Hi A P NEET students and parents. మన ఈ వీడియోలో మనకి ఆల్రెడీ ఇరవై ఏడో తారీఖున AP NEET కౌన్సిలింగ్లో మరి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయింది. మరి ఎవరైతే రిపోర్ట్ చేయలేదు, కొంతమంది రిపోర్ట్ చేశారు, కొంతమంది రిపోర్ట్ చేయలేదు. అదేవిధంగా ఆ రిపోర్ట్ డేటా అయితే మనకి ఇవ్వటం జరిగింది. ఇక్కడ డేటా అయితే ఏ AP NEET కౌన్సిలింగ్లో కొంతమంది ఏంటంటే ఇరవై ఏడుని మనకి డేటా ఇచ్చారు. Retain and continue phase one. అదేవిధంగా మరి ఎంబీబీఎస్ ఇది మేనేజ్ కాంపిటేటివ్ కోటాలో not reported candidate phase one ఇచ్చారు. ఈ not reported candidate వల్ల మనకి ఫేజ్ టూలో ఎన్ని సీట్స్ అవైలబుల్ ఉంటాయి, మరి కొత్త మంది ఎందుకు మరి కొత్తగా ఉండే వాళ్ళకి ఫేజ్ టూలో మనకి దీనివల్ల అవకాశం వస్తుంది. ఇది అడ్వాంటేజ్గా తీసుకోవాలి. సపోజ్ not reported ఎంత పెరిగితే అంతకి మనకి అడ్వాంటేజ్ ఉంటుంది. Not reported count ఎంత ఉంటే మనకి ఫేజ్ టూలో అంత అడ్వాంటేజ్ ఉంటుంది. దాన్ని కొద్దిగా అనాలిసిస్ చేద్దాము. ఈ డౌన్ ఈ డాక్యుమెంట్స్ కూడా డౌన్లోడ్ చేసుకుని మనం ఎనాల అనలైజ్ చేద్దాం. ఇది just not revised the revised list of not reported candidate after phase అంటే ఫ్రెష్గా అనమాట. ట్వంటీ సెవెంత్ అంటే ట్వంటీ సెవెంత్ని ఇచ్చారు మనకి. ట్వంటీ సిక్స్త్ లోపు ఎవరైతే జాయిన్ అయ్యారో మరి జాయిన్ అవ్వలేదో వాళ్ళ లిస్టు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఈ స్టూడెంట్స్ ఆల్రెడీ వీళ్ళు ఓపెన్ కేటగిరీలో వచ్చేసి ఉంటాయి. ఓపెన్ కేటగిరీలో మరి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్లో వాళ్ళు మంచి కాలేజీలకి ఎయిమ్స్, జిప్మర్ అలా వెళ్ళిపోయి ఉంటారు. మనకి ఎన్ని సీట్లు ఉన్నాయి ఇక్కడ? మనకి నూట ముప్పై రెండు నూట ముప్పై రెండు not reported, నూట ముప్పై రెండు candidates not students not reported. అదేవిధంగా ఎంతమంది రిటైన్ అండ్ కంటిన్యూ అనే అనేది ఉంది. మరి అది చూద్దాం ఒకసారి. ఈ డేటా ఏంటంటే the list of candidates the list of candidate who have submitted self declaration to retain and continue, అంటే దానిలోనే ఉండటానికి నేను అక్కడే ఉంటాను. Retain and continue re retain and continue at the phase continue at phase one reported college, నేను అక్కడే ఉంటాను, అదే కాలేజీలో ఉంటానని రిపో మరి కంటిన్యూ చేస్తానని వీళ్ళు ఈ కా ఈ క్యాండిడేట్స్ అయితే ఇవ్వటం జరిగింది. The following candidate who have exercise option retain and continue in reported seat of phase one by submitting self declaration will not be considered for upgradation in next phase of counselling the but will be, అంటే వీళ్ళు నెక్స్ట్ ఫేజ్ రౌండ్స్కి వెళ్ళటానికి వీలు లేదు. Next phase rounds will not be consider for the upgradation. నేను ఇదే కాలేజీలో ఉంటానని వీళ్ళు వీళ్ళు ఇక్కడే కంటిన్యూ అవుతాను. సపోజ్ పలానా ఒక క్యాండిడేట్కి మరి ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చింది, నేను ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఉంటాను. ఒక క్యాండిడేట్కి మరి సిద్ధార్థ మెడికల్ కాలేజీలో సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఉంటాను. మరి గుంటూరు మెడికల్ కాలేజీలో గుంటూరు మెడికల్ కాలేజీలో ఉంటాను. But will retain దాన్ని in the existing seat except for default sliding in the same college as for options already exercised. ఎంతమంది ఉండారు దీనికి?
ఈ రిటైన్కి మనకి ఎంతమంది ఉండారంటే ఎనిమిది వందల ముప్పై మంది, ఎయిట్ థర్టీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. రిటైన్కి ఎయిట్ థర్టీ మెంబర్స్ ఉన్నారు. దీన్ని బట్టి మనకి not reported retain data ఉంది. దీన్ని బట్టి మనం ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం, ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. This is for మనకి ఫేజ్ టూలో ఎన్ని సీట్లు అయితే అవైలబుల్ ఉంటాయి, ఎంతమందికి స్టూడెంట్స్కి అయితే మరి సీట్లు రావాలి. ఆల్రెడీ ఫేజ్ వన్లో సీ ఫేజ్ వన్లో కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. అంటే వాళ్ళు they are expecting and phase two, phase టూలో మాకు సీట్స్ రావచ్చు అని ఒక చిన్న అనాలిసిస్ చేద్దాం మనం. ఆల్రెడీ నేను ఒక మరి ఎన అనాలిసిస్ చేయటం జరిగింది, మరి అది చూద్దాం ఒకసారి. A P NEET phase one analysis సంబంధించి ఎవరెవరైతే సీట్స్ మరి రాలేదో, మరి ఎవరెవరైతే seat not reported, number of students, నా number of not reported students మనకి ఇక్కడ డేటా ఇవ్వడం జరిగింది. Number of not reported students, number of retain and continue, నేను అదే కాలేజీలో కంటిన్యూ అవుతున్నాను స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, ఎనిమిది వందల ముప్పై, ఇక్కడ నూట ముప్పై రెండు, అంటే నూట ముప్పై రెండు మందికి ఫేజ్ టూలో మనకి అవకాశం అయితే రావచ్చు. నూట ముప్పై రెండు మందికి ఫేజ్ టూలో అవకాశం అయితే రావచ్చు. ప్లస్ అదేవిధంగా ఏమైనా ఎడిషనల్ సీట్స్ ఏమైనా పెరిగితే ఇంటేక్ కానీ, మరి అనంతపూర్లో కానీ యువత కొన్ని కాలేజీలు, అనంతపూర్ మెడికల్ కాలేజ్ అలాంటి గవర్నమెంట్ కాలేజీలో కొన్ని సీట్స్ పెరిగితే వీళ్ళకి అవకాశం రావచ్చు. ఇప్పుడు మరి ఫేజ్ టూలో ఏ విధంగా అయినా ఏ విధంగా అయితే అవకాశాలు ఉన్నాయి, ఫేజ్ టూలో మనకి మనకి వా అవైలబుల్ అవకాశం మరి చాయ్ ప్రిఫరెన్సెస్ ఏ విధంగా ఉన్నాయి, మరి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి చూద్దాము. మరి దీనిలో సపోజు మీరు మీరు చూసినట్టయితే ఇక్కడ అన్రిజర్వ్డ్ సీట్స్ మనకి డెబ్భై ఆరు కనపడుతున్నాయి. మనకి seventy six unreserved common to all A U, S V U, non locals. అంటే ఈ డెబ్బై ఆరులో మరి ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు పాల్ పాల్గొనవచ్చు, మరి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ వాళ్ళు పాల్గొనవచ్చు, non locals, S C, S T, B C, O B C ఎవరికైతే మంచి మార్క్స్ వస్తాయో వాళ్ళందరూ కూడా ఈ డెబ్బై ఆరు యొక్క సీటుల్లో మనకి పాల్గొన పాల్గొనడం జరిగిందనమాట. ఇది పాల్గొనవచ్చు. అదేవిధంగా category wise not reported candidates, మనం ఆ కేటగిరీ వైజ్ మన ఓసీ ఏంది, బీసీఏ, బిఏ ఏంది, బి ఏంది, సి ఏంది, ఎస్సీ ఎస్టీలో ఎంతమంది ఉండారో మనం చూద్దాం ఇక్కడ. ఇప్పుడు category wise not reported candidates మనకి ఇక్కడ ఒక డేటా అయితే మరి రఫ్గా ఒక డేటా తయారు చేయటం జరిగింది. ఈ డేటా ప్రకారం మరి ఓసీ ఓసీలో బి ఓసీలో మనకి యాభై నాలుగు సీట్స్ ఉండటం జరిగింది. యాభై నాలుగు సీట్స్ ఉంటాయి. ఈ జనరల్లో ముప్పై ఉన్నాయి. మరి ఇది ఓన్లీ రిజర్వ్ ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఇస్తారు. ఇవి ఓసీ మరి ఇదే విధంగా ఇరవై నాలుగు ఉన్నాయి. ఇది ఇరవై నాలుగు ఉన్నాయి. మరి జనరల్లో ముప్పై ఉండటం జరిగింది. బీసీఏలో మనకి ఏమీ లేదు. బీసీబీలో రెండు సీట్లు ఉండటం జరిగింది. బీసీబీలో జనరల్ రెండు ఉన్నాయి. మరి అదేవిధంగా దానిలో ఒకటి ఎంఆర్సీకి వెళ్తుంది, అది ఓపెన్ కేటగిరీ. ఎంఆర్సీ అంటే మనకి ఓపెన్ కేటగిరీ కేటగిరీలో కన్వర్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అదేవిధంగా బీసీసీలో ఒకటి ఉంది. మరి బీసీడీలో ఫీమేల్ ఒకటి ఉంది, బీసీసీలో జనరల్ ఒకటి ఒకటి జరిగింది, బీసీఈలో రెండు ఉన్నాయి. ఇది ఈ రెండు కూడా మనకి ఎంఆర్సీ కింద వెళ్ళిపోతాయి. అదేవిధంగా మరి చూసినట్టయితే మరి ఇక ఎస్సీలో మరి ఎస్సీలో ఎన్ని ఉన్నాయి? ఇది ఎస్సీలో పదమూడు ఉన్నాయి. ఇక్కడ పదమూడు సీట్లు ఉన్నాయి. దీనిలో ఎస్సీలో జనరల్ తొమ్మిది ఉన్నాయి, ఎనిమిది ఎంఆర్సీకి పోతాయి, మరి ఫీమేల్ నాలుగు ఉండే, మూడు ఎంఆర్సీ. అంటే ఇవన్నీ ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళిపోతాయి. ఎంఆర్సీ అంటే మనం ఓపెన్ కేటగిరీలో కన్వర్ట్ అయిపోతాయి. అదేవిధంగా ఎస్టీలో నాలుగు ఉండే, దీనిలో జనరల్ రెండు ఉండి, ఫీమేల్ రెండు ఉండి, ఒకటో దీనిలో వన్ వన్ ఎంఆర్సీకి ఓపెన్ కింద వెళ్ళిపోవటం జరుగుతుంది. అదేవిధంగా అదేవిధంగా చూసినట్టయితే మరి దీనిలో ఓసీ మొత్తం యాభై నాలుగు, మరి సెవెంటీన్ ఎంఆర్సీస్ ఉండి మొత్తము డెబ్బై ఒకటి ఎంఆర్సీ సీట్స్ ఉండటం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇది ఇది ఓపెన్ కేటగిరీలో ఈ విధంగా మరి కామన్ సీట్స్ అనమాట ఇవి. అదేవిధంగా మన కేటగిరీ వైజ్ మనకి లో మరి లొకేషన్ వైజ్ మరి లోకల్ ఆంధ్ర ఆంధ్ర ఏయూ లోకల్స్కి సంబంధించినవి, అదేవిధంగా మరి మరి ఎస్వియు లోకల్స్కి లోకల్ పర్టికులర్గా లోకల్స్కి కొన్ని రిజర్వ్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా మరి చూసినట్టయితే మరి ఏ ఏఈ లోకల్కి వెళ్దాం. ఏఈ లోకల్లో ఓసీకి ముప్పై ఉన్నాయి, ముప్పై సీట్లు ఉన్నాయి. మన ఆ డేటా నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేసాం, ఈ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ నేను చూపించిన డేటా నుంచి ఆ ఇన్ఫర్మేషన్ ఇది చిన్న ఎక్సర్సైజ్ చేశాను. మరి మరి జనరల్ అయితే పదిహేడు ఉండి, ఫీమేల్ అయితే పదమూడు ఉండి. ఇక్కడ ఈడబ్ల్యూసీకి రెండే ఉండి, రెండే ఉండి. ఈడబ్ల్యూసీకి మరి పెద్దగా మరి వి కాంపిటీషన్ ఉంది, పెద్దగా అవైలబిలిటీ లేదని చెప్పొచ్చు. మరి బీసీబీకి రెండే ఉండి, మరి బీసీడీకి వన్ ఒకటి, దీనిలో ఎంఆర్సి ఇది ఓసీ కింద కన్వర్ట్ చేయటం జరుగుతుంది. మరి కట్ ఆఫ్ అనేది ఎగ్జాక్ట్గా మనం చెప్పలేం. ప్రతి ఈ ఈ యొక్క సీట్స్ వివిధ రకాల కాలేజెస్, మరి ఏపీలో ఎన్ని రకాల కాలేజెస్ ఉన్నాయో ఆ రక ఆ కాలేజెస్లో ఉండటం జరుగుతుంది. మరి మరి వైజాగ్ నుంచి చూస్తే, విజయనగరం చూస్తే, మరి మరి తిరుపతి, మరి అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో చూస్తే మరి ఏపీలో ఉన్న అన్ని కాలేజీలకి వర్తించిద్ది ఇది. మరి ఏయూ లోకల్స్ అంటే జనరల్గా ఇది విజయవాడ, విజయనగరం, మరి జేఎన్టీయూ, మరి విజయనగరం వస్తుంది, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ వస్తుంది, జేఎన్టీయూ, మరి మరి అదేవిధంగా కాకినాడ కాకినాడ మెడికల్ కాలేజీ, ఆ విధంగా వివిధ రకాల మెడికల్ కాలేజెస్ ఉండి ఆ కాలేజీకి సంబంధించిన డేటా ఇది ఉండొచ్చు ఇక్కడ ఈ ఆ కాలేజీలు. ఎస్వి లోకల్స్, ఎస్వి లోకల్స్ అంటే మనకి మొత్తం పదకొండు సీట్స్ అయితే ఉండటం జరిగింది. ఎస్వి లోకల్లో మొత్తం పదకొండు సీట్లు ఉండటం జరిగింది. దీనిలో ఓసీకి ఆరు ఉండే, మరి జనరల్లో నాలుగు ఉండే, మరి ఫీమేల్లో రెండు ఉండే, బీసీఏకి రెండు ఒకటి ఉండటం జరిగింది, బీసీడీకి ఉంది, అది కూడా ఓపెన్లో కన్వర్షన్ చేసిన చేయటం జరిగింది. మరి ఎస్సీకి మూడు ఉండే, ఈ మూడిట్లో ఒకటి మరి ఓపెన్కి వెళ్ళిపోతుంది. అంటే ఎస్సీలో ఫీమేల్లో మూడు ఉండే కాబట్టి ఫీమేల్లో ముగ్గురికి ఇద్దరు, ఎస్సీలో ఫీమేల్ అమ్మాయిలకి ముగ్గురికి రావటం కష్టము, ఒకటి ఓపెన్గా కన్వర్ట్ చేయటం జరుగుతుంది.
ఇది మన దగ్గర ఉన్న డేటా. ఎందుకంటే suppose number of retained students ఎనిమిది వందల ముప్పై, నంబర్ ఆఫ్ రిపోర్టెడ్ స్టూడెంట్స్ నూట ముప్పై రెండు. ప్రతి ఒక్కరికి ఈ డేటా ఉపయోగించుకుని మీరు ఫేజ్ టూకి ఎంతమందికి సీట్స్ వస్తాయో మనం కొద్దిగా అనలై కొద్దిగా పేరెంట్స్కి కొద్దిగా మార్క్స్ కొంచెం సపోజ్ లాస్ట్ లాస్ట్ టైం ఏంటంటే మరి లాస్ట్ మన ఛానల్లో అయితే మరి కట్ ఆఫ్స్ కూడా ఇవ్వటం జరిగింది. లాస్ట్ టైము మనం కట్ ఆఫ్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ కట్ ఆఫ్స్కి సంబంధించిన మా డేటా ప్రకారం ఏంటంటే కొద్దిగా సపోజ్ ఎస్సీ ఉన్నారు, సపోజ్ ఎస్సీకి five hundred marks five five nought five వరకు రావటం జరిగింది. ఈసారి ఫోర్ నైంటీ వరకు మనం ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే just one or two marks వరకు రావచ్చు. పెద్ద కట్ ఆఫ్ అయితే తగ్గుతుందని నేను అనుకోవట్లేదు. మరి ఈ యొక్క ఈ మార్క్స్ మరి ఈసారి ఫైవ్ not five అంటే మరి ఫోర్ నైంటీ ఫైవ్ హండ్రెడ్ వరకు రావచ్చు అని మనం అనుకుంటున్నాం. అదేవిధంగా మరి ఆ కట్ ఆఫ్ చూసినట్టు మరి ఇది last year phase one cut offs అయితే ఈ విధంగా ఉండే. Phase one M B B S convener quota తొలి దశ కౌన్సిలింగ్ పెరిగిన కట్ ఆఫ్స్. ఈ కట్ ఆఫ్ సపోజు ఇరవై ఓసీలో ఏయూ రీజను, ఎస్వి రీజను ఇది కొద్దిగా డిఫరెన్స్గా మా మారే అవకాశం ఉంది. సపోజ్ ఇది ఇది కొంచెం ఫేజ్ టూలో కొద్దిగా సపోజ్ మీరు ఎస్వీలో తీసుకోండి ఐదు వందల ఐదు ఉంది, ఎస్సీలో ఎస్సీలో ఐదు వందల ఇరవై మార్కులు ఉంది. ఎస్సీకి బాగా టఫ్ కాంపిటీషన్ ఉంది. ఎస్సీకి ఏయూ రీజియన్లో ఐదు వందల ఇరవై మార్కులు, ఎస్వీలో ఐదు వందల ఐదు. మరి ఓసీలో చూడండి ఇక్కడ మరి ఎస్వి రీజన్లో ఆరు వందల ఒకటి, మరి ఇరవై ఒకటి ఇరవై ఇరవై నాలుగులో మరి ఓసీలో ఏయూ రీజియన్లో ఆరు వందల పదిహేను ఉండటం జరిగింది. జస్ట్ జస్ట్ అసలు నాకు తెలిసి ఇదే కంటిన్యూ అయినా సపోజ్ ఐదు వందల నాలుగు ఉండొచ్చు, ఇక్కడ ఐదు వందల పంతొమ్మిది ఉంటే పెద్దగా డిఫరెన్స్ అయితే రాదు, రాకపోవచ్చు. ఎందుకంటే సీట్స్ కూడా మనకి ఎన్ని ఉండే నూట ముప్పై రెండు మా నూట ముప్పై రెండు సీట్స్ ఉండే. మరి అది ఒకటి కొన్ని రెండు మూడు పెరగచ్చు కానీ ఇబ్బంది లేదు. కానీ కొంతమంది ఏంటంటే ఆల్రెడీ మరి మళ్ళీ రెండో ఫేజ్లో కూడా కొద్ది కొద్దిగా సీట్లు సీట్స్ మార పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని గవర్నమెంట్ కొన్ని కొత్త సీట్లు వస్తే రావచ్చు, మనం చెప్పలేము. మరి ఈ విధంగా అయితే మరి కానీ కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉన్నాను. పెద్దగా ఏంటంటే ఇక్కడ మన అనాలిసిస్ ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటే సీటు, సెకండ్ ఫేజ్లో అనేది మనం ఏదో దింపుడు కళ్ళు ఆశ కానీ పెద్దగా వన్ పర్సెంట్ పిల్లలకి మనకి పెద్దగా హోప్స్ అయితే లేవు. ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటే అదే చెప్తున్నాం, ఫస్ట్ ఫేజ్లో ఏ సీట్ అయితే వస్తుందో నైంటీ నైన్ పర్సెంట్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటే సీటు. మరి సెకండ్ ఫేజ్లో వన్ పర్సెంట్ తర్వాత పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ రావడానికి అవకాశం ఉంది. సెకండ్ ఫేజ్లో పెద్దగా సీట్స్ ఏం రావు. మనకి ఎన్ని నూట ముప్పై రెండు వేకెన్సీస్ ఉండటం జరిగింది. ఈ నూట ముప్పై రెండు వేకెన్సీస్ పెద్దగా ఏమి మరి ఎంత మిరాకిల్గా ఏమి చేయవు. ఏదైనా లక్ ఎక్కడన్నా వన్ అవర్ మరి ఏపీ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం చూసుకుంటే వన్ ఆర్ టూ స్టూడెంట్స్కి త్రీ ఫోర్ మ్యాక్సిమం ఒక పది మంది స్టూడెంట్స్కి బెనిఫిట్ అవ్వడం జరుగుతుంది. కానీ అంత కోయిన్సైడ్ బాగా టఫ్ కాంపిటీషన్ ఉండటం జరుగుతుంది. మరి ఆల్ the best students. మరి ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే రారో మరి సెకండ్ ఫేజ్లో కూడా మరి మీకు వస్తాయని, మరి కొద్దిగా మార్జిన్లో ఎవరైతే పోయి ఉంటారో మరి సెకండ్ ఫేజ్లో మరి ప్రతి ఒక్కరికి ఎంబీబీఎస్ సీట్ రావాలని మన ఛానల్ తరఫున మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you very much. Please like and share, subscribe. Thank you. Bye.